Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పూతలపట్టు నియోజకవర్గం ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదిన సందర్భంగా మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం తుంబకుప్పం సర్పంచ్ లీలావతమ్మ కుమారుడు వైఎస్ఆర్సీపీ పార్టీ యువ నాయకుడు మంజునాథ్ ఆధ్వర్యంలో పలమనేరుకు చెందిన అక్షర మానస వికలాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హ్యాపీ బర్త్డే టు you అంటూ పిల్లలు నినాదాలు చేశారు.
గౌరవనీయులు మంజునాథ్ గారు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని సందర్భంగా వారు ఈరోజు మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు ఉదయము టిఫిన్ ఏర్పాటు చేసినారు. గౌరవనీయులు మన మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday to you, happy birthday to you, happy birthday to you Jaganmohan Reddy గారు, happy birthday to you, many greetings to you, many greetings to you, happy birthday to you Jaganmohan Reddy గారు.
Happy birthday to you.